Welcome to D6. This is Professor Vinod Kumar. ఇవాళ నీతులు చెప్తున్న మెయిన్ మీడియా, ముఖ్యంగా అగ్రవర్ణాల కబంధ హస్తాల్లో పెట్టుబడిదారుల పుత్రికల పేరొందిన మెయిన్ మీడియా ప్రతినిధులైన సీనియర్ పాత్రికేయులు బండారు శ్రీనివాసరావు, కట్టా శేఖర్ రెడ్డి, కె రామచంద్రమూర్తి, అల్లం నారాయణ, శైలేష్ రెడ్డి, జ్వాల నరసింహారావు, విశ్రాంత ఐఏఎస్ లక్ష్మీనారాయణ, మాజీ ఐపీఎస్ చేరెడ్డి రామచంద్ర నాయుడు. అంటే ఇదంతా కూడా అగ్రవర్ణాల కూటమి. ఈ అగ్రవర్ణాల కూటమి ఇవాళ అగ్రవర్ణాలే అధికారంలోకి రావాలని కోరుకుంటుంది. సో కాబట్టి సోషల్ మీడియా వాళ్ళ కామన్ మ్యాన్ మీడియాగా ఉన్నది కాబట్టి, అంటే పేదవాడి మీడియాగా ఉంది కాబట్టి, సో పేదవాడికి అండగా నిలబడుతుంది కాబట్టి వీళ్ళకి ఇష్టం లేకుండా పోయింది. ఎందుకంటే వీళ్ళంతా కూడా కథలు, కథనాలు, వీళ్ళ రచనలు, లేదంటే వీళ్ళ ఆర్టికల్ ఎడిటోరియల్లు అన్నీ కూడా మసిపూసి మారేడుకాయ చేసి బ్రాహ్మణిజం మెదడు బనియాల పెట్టుబడి. సో ఈ బనియాల పెట్టుబడి, బ్రాహ్మణిజం మెదడు రెండు కలిపి అగ్రవర్ణ మీడియా అంతా కూడా అగ్రవర్ణాలకే అధికారాన్ని తీసుకొచ్చే విధంగా తమ రాతలు, తమ చేతలు, తమ విధానాలని వాళ్ళ గుప్పిట్లో మీడియానంతా పెట్టుకొని నడిపిస్తున్న వీళ్ళు నీతులు చెప్పే బహుజనులకు ప్రధానంగా సోషల్ మీడియా అంతా కూడా ఇవాళ బహుజనుల చేతుల్లో ఉంది. So anti social media main media, anti society media main media, అగ్రవర్ణాల మీడియా మెయిన్ మీడియా. దాని ప్రతినిధులు మాట్లాడుతున్నారు ఏమని, ఏమి నీతులు చెప్తున్నారు అంటే యాంటీ సోషల్ గా సోషల్ మీడియా మారిందని. మరి మీ మెయిన్ మీడియా యాంటీ సొసైటీగా మారింది కదా, అగ్రవర్ణ ఆధిపత్య మీడియాగా మారింది కదా, కమ్మ మీడియా, రెడ్డి మీడియా, కాపు మీడియాగా మారింది కదా, బ్రాహ్మణ మీడియాగా మారింది కదా. మరి ఓ బహుజన మీడియాగా మీరు లేనప్పుడు, బహుజనుల పక్షాన మీరు నిలబడినప్పుడు, బహుజన రాజకీయ అధికారం వైపు మీరు వెళ్ళినప్పుడు, ఆ వైపు మీరు మీ రచనలు ఉండనప్పుడు, మరి సోషల్ మీడియా బహుజనుల చేతిలో ఒక ఆయుధంగా ఉన్నప్పుడు వాళ్ళని ఇలా బ్లాక్ మెయిలర్స్గా అంటారు మీరు, వాళ్ళని ఇలా మొత్తం బూతులు మాట్లాడతారంటారు, వాళ్ళని ఇవాళ అనేక రకాల అంటే వాళ్ళు అమ్ముడుపోతారంటారు. అసలు ఇవాళ మొత్తం మీడియా మొత్తం అమ్ముడుపోతున్నది ఎవరికి? మెయిన్ మీడియా అంతా కూడా టోటల్ అగ్రవర్ణాలకు అమ్ముడు పోయి వాళ్ళ రాజ్యం తెచ్చుకోవడానికి వీళ్ళ యొక్క మెదడును ఆయుధంగా వీళ్ళ రచనలంతా కూడా వాళ్ళ రాజ్యం తేవడానికి పనికొస్తున్నది. ఎక్కడ వచ్చింది మీ బ్రాహ్మణ మీడియా, అగ్రవర్ణ మీడియా మా బహుజనులకు ఇవాళ అధికారాన్ని తీసుకురావడానికి ఎక్కడ పనిచేసింది? ఎక్కడొచ్చింది ముందుకు? ఇవాళ ఎంత నీతులు పలుకుతున్న మాజీ ఉపరాష్ట్రపతి గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారు ఇంత దుర్మార్గమైన కమ్మ పెట్టుబడిదారులు, కమ్మ రాజకీయ నేతలు, కమ్మ వ్యాపారులు విపరీతంగా తెలంగాణ ప్రాంతాన్ని దోపిడీ చేసుకుంటే తెలంగాణ బహుజన సమాజాన్ని, ఆంధ్ర బహుజన సమాజాన్ని అంతా దోపిడీ చేస్తూ లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తే మరి వాళ్ళ గురించి ఒక మాట మాట్లాడే, ఆ మీడియా గురించి ఒక మాట మాట్లాడే, మరి ఇవాళ ఎవరికి ఆ నేతలు? ఎవరికి చెప్తారు మీరు ఆ నేతలు? ఎవరికి చెప్తున్నారు? ఈ అగ్రవర్ణ భూస్వామ్య పెత్తందారులకు వత్తాసు పలికే ఈ మీడియా విషపుత్రిక, పెట్టుబడిదారుల విషపుత్రికగా మారి బ్రాహ్మణాధిపత్యంలో కొనసాగుతున్న బహుజన వ్యతిరేక మీడియా, బహుజన అనుకూల సోషల్ మీడియాకు ఇవాళ బంధాలు వేస్తూ బదనాం చేస్తూ ఇవాళ మీ ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటే, మీ ఇష్టారాజ్యంగా రాస్తూ ఉంటే, మీ ఇష్టారాజ్యంగా మీరు మీ యొక్క కథనాలు ఉంటే మా వాళ్ళు మాట్లాడద్దా, మా వాళ్ళు ప్రశ్నించద్దా? సో కాబట్టి సోషల్ మీడియానే 70% ప్రజలు చూస్తున్నారు. సో మీ మీడియాను 30% ప్రజలే చూస్తున్నారు. మీ అగ్రవర్ణాలే ఎక్కువ చూస్తున్నారు, మీ పెట్టుబడిదారులే ఎక్కువ చూస్తున్నారు. మా కామన్ మ్యాన్ మీడియా, మా పేద ప్రజల మీడియా బహుజనులు ఎక్కువ మంది చూస్తున్నారు. కాబట్టి మీకు ఆ అక్కసు సోషల్ మీడియా మీద. వాళ్ళ సోషల్ మీడియా వచ్చింది కాబట్టి మా వార్తలు ఇలా సమాజానికి తెలుస్తున్నాయి. అది రాకపోతే మీరు ఎక్కడ మా వార్తలను చూపెట్టారు? మీరు తొక్కి పెట్టారు కదా మా వార్తలన్నింటినీ. అసలు మా బతుకులన్నింటినీ మీరు తొక్కి పెట్టారు కదా. మా బహుజనవాదం పైకి రానియకుండా చేశారు కదా. మా దాంట్లో ఉన్న చెంచాలను మాత్రమే మీ మీ పత్రికలలో పొగిడారు కదా. ఆ చెంచా లీడర్లను మాత్రమే మీరు పొగుడుతున్నారు కదా. అసలైన బహుజన వాదాన్ని తీసుకొస్తున్న వాళ్ళని ఎక్కడైనా మీరు మీ మీడియా ఒక్క చిన్న పేజీ అయినా కూడా కేటాయించిందా మాకు? మీ మీడియాని అంతా మోసింది మేము, కొన్నది మేము. ఇవాళ మీరు ఇన్ని కోట్లు సంపాదించారంటే, అధికారం సంపాదించారంటే మా వల్ల. కాబట్టి ఇవాళ సన్నాయి నొక్కులు, నీతులు, గోతులు గోతులు తీస్తూ నీతులు చెప్పే ఇట్లాంటి అగ్రవర్ణ కమ్మ మీడియా, అగ్రవర్ణ మీడియా, పెట్టుబడిదారుల విషపుత్రికలైన మీడియా ప్రతినిధులు కానీ ఎడిటర్లు కానీ ఇలా బహుజనులకు చేసిన మేలు ఏం లేదు. కాబట్టి వీళ్ళ మాటలు వినాల్సిన అవసరం ఇంతకన్నా లేదు. కాబట్టి వాళ్ళ బహుజనుల పక్షాన నిలబడుతున్న సోషల్ మీడియా పక్షాన నిలబడతాం. మొన్న రేవంత్ రెడ్డి కూడా అట్లనే మాట్లాడిండు. ఆయన పోయి కమ్మ మీడియా దగ్గర పోయి సపోర్ట్ చేసిండు. అంతే, వాళ్ళ నైజమే అది, మీ అగ్రవర్ణాల నైజమే అది. కాబట్టి మీరు అట్లాగే మాట్లాడతారు కాబట్టి, అట్లాగే రాస్తారు కాబట్టి మేము అట్లాగే ఉంటాం, మేము అట్లాగే రాస్తాం, మేము మా బహుజన పక్షాన్ని నిలబడతాం, కొట్లాడతాం. కాబట్టి ప్రజలారా, బహుజన వాదులారా, సామాజిక న్యాయాన్ని ఆశిస్తున్న ప్రజాస్వామికవాదులారా, మెయిన్ మీడియా భూస్వామ్య పెట్టుబడిదారి బ్రాహ్మణ అగ్రవర్ణ ఆధిపత్య మీడియాకు ప్రత్యామ్నాయంగా బహుజనుల నాయకత్వంలో వస్తున్న సోషల్ మీడియాను బలపడదాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, ప్రజాస్వామ్యం విలువల్ని కాపాడదామని చెప్పేసి D6 digital భావిస్తుంది. మీ అభిప్రాయాన్ని కూడా నిక్కచ్చిగా తెలియజేయమని చెప్పేసి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. జై సోషల్ మీడియా, జై జై బహుజనుల.